ఏసేయ్, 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 మీరు ఏసేయ్. నువ్వు పోలాలమ్మా తల్లి, అలమ్మను పోలాలమ్మా. ఇంకెందుకు అదే? ఈడ బొచ్చెడు ఉంది. ఓ, వాళ్ళు ఎంత దూరం పోయినా ఏం కాదు.
ఓ, ఇది నాటం తిరిగింది నాయన.
వరద వస్తుంది.
ఆ తాడు అట్లా పోదు, మధ్యలో ఉండాలి.
ఆడ పోతుంది. ఏ, వదలకు.
ఓ, ఈడు సిద్ధుగాడు.
ఓ, ఆయన పోతుండు. ఓ, మనిషి, అసలు బతడు మనిషి, అటు పోతుండేంది?
కర్ర పెట్టు, కర్ర పెట్టు.
ఏ, అటు పోతుండు.
కర్ర పెట్టు, కర్ర పెట్టు.
కర్ర పెట్టుగా పోతున్నా, ఆయన లోపల పోతుండు. ఇది వస్తుందా ఆయనకే? ఓ, మేకలు పోయినా ఆ మనిషి అటు పోతుండా? ఈ అమ్మ, మేకలు పోతే పోయినా మనిషి రావాలి నాయన.
మేకలు పోయినా పోతాడా అని అమ్మ.
అమ్మ, ఈడ మనిషి కోసం చూస్తుంటే ఎక్కడ?
గల్లకు పోయిండు చూడు, ఈడ ఉన్నోడు ఆడికి పోయా. ఓ నీ అమ్మ, ఈ మోనష్ట పువ్వులు అమ్మ.
మరి అంత ఏం బాధ ఉన్నోడు మరి అలాగెందుకు పోలే మరి మరి?
ఇవన్నీ కూడా పోయినాయి. చల్. అన్ని కదిలినాయి.
అన్ని కదిలినాయి, బట్ ఇక ఏడ పడుకుంటాడు ఇక? కాదు, ఏడ పడుకుంటాడు ఆయన? ఒక మేకలు పట్టుకునే, మిగతా మేకలు బాయ్. ఇప్పుడు ఎట్లా మరి? అయిపోయినాయి ఎవరికి.
గుండె ఎత్తే ఏం కాదమ్మా. గుండె
గుండె ఎక్కినాయిలే, గుండె ఎక్కినాయిలే, గుండె ఎక్కినా కానీ ఎట రావాలే ఏంది?
పోతుండు.
ఒకటి పోయింది అప్పుడే, పిల్ల పోతుంది, అటు ఆయన పోతుండు.
ఈయనటు పోయిండు, ఆ ముందర పోయేది ఏంది? మేక మనిషా?
ఓ గుండు కాడు పోయింది మనిషి.
మనిషే ముందర పోతుండా?
ఒక మేక అలా పోతుంది.
కాదు, మేక పోతుంది, మేక పిల్ల పోతుంది.
ఓ ఇల్లు ఒకటి పోతూనే ఉంది.
ఏ పోయి పోయి, మేక పిల్ల కాదు, మనిషి కావాలి ఫస్ట్. ఏ అమ్మమ్మ,
మనిషి కావాలంటే అయ్యనే ఉండాలి మనిషి. నీ తల్లి మేకలు పోతే పేరు నీ
ఓ మేక పోతుందని పోతుండు, మేక పోతుందని పోతుండు, మేక పోతుందని పోతుండు.
ఏ వేస్ట్ ఆ మనిషి.
ఉందా?
రావట్లేదు అదేగా ఉంది.
సన్న తాడు వాళ్ళు ఇది రాలేదు ఇది.
మేక ఎట్లా పోతుంది?
ఓ పోయింది పిల్ల, పోయింది కదా, పోయింది అది. ఆశ ఆశ అంతే, ఆశ ఊరుకోవాల్సిందే ఇక. ఓ తలకాయ కూడా కనబడుతుంది. ఇక పోయింది, ఆశ ఊరుకోవాల్సింది. ఓ అది తెలియదు తలకాయ, తలకాయ ఆడలేదు ఇక, పోయింది అది.
మేక
ఇక రాదిగా, ఇక రాదిగా, రాదిగా ఆశలుకో.
ఇంటికాడ మొత్తం తిరుగుతాడు. ఇప్పుడు ఆ సంగతి అక్కడ పోతున్నాడు. తాడు ఇదే ఉంది.
వద్దులే, మళ్ళీ అటు పోదాం.
పోలీసులు ఫోన్ చేసిరు కానీ, ఫోన్ చేసిండు సిద్ధు.
ఆడ ఆగదు, దూరం ఏడాదితే
ఒకటే పోయింది పిల్ల, ఒక పిల్ల పోయింది, లేకపోతే పోయింది కానీ మనిషి రావాలా.
వాడు ఇందా ఒకటి ఇప్పుడు రెండు పోయినాయి.
ఇంకా పోలే, రెండోది పోలే, అది వచ్చాడు.
అది కాదు, ఇది వచ్చిందా? ఇతది వచ్చిందా?
ఫస్ట్ పోయింది, వచ్చింది ఇటు.
అది కూడా వస్తుంది, వస్తే ఒకలా
అమ్మ ముసలోడు కొరుకుతుంది అల్లా. అసలే ఏలు కట్ అయితేనే మళ్ళీ బండి ఎక్కిచ్చే.
మనిషి అలానే ఉండండి.
ఆడ మనిషి ఒక మనిషిని తీసిరు కానీ ఇంకొక ఆయన ఉండాల.
మేకలు ఎట్టెట్టు వస్తాయి? ఈదుకుండా బయటకు వెళ్ళవా మేకలు?
నూకేస్తున్నాయి.
ఎలా సార్ అవి ఎలా పోయి?
ఎంత లోతుంటుంది?
ఓ చాలా అవుతుంది.
లోతంటే నూకేస్తుంది. ఇంకోటి పోతుంది వేయండి, ఇంకోటి ఒక పిల్ల కూడా
ఆ పిల్ల పోతే ఇటు అది వదిలిపెట్టినట్టు కదా.
అలాగే ఆగదా ఆగదు ఎక్కదు ఇక.
ఆ అటన్ ఎక్కదా?
ఏ వదిలే చాలా ఇక.
ఆడ మనిషి ఉంటే దాని మీద కూర్చుంటే కదా, కానీ ఇంకా పెరుగుతుంటవా?
ఏం మరి ఫోన్లు చేసిరు.
కోడి కూడా పోతుంది, మేక కోడి కూడా పోతుంది.
అదే రెండోది పోయింది, మూడోది
భయానికి పోద్ది మరి, భయానికి ఉంటుందా
మూడు
అవి దొరుకుతాయిగా, వెళ్తాయా?
పిల్లది
పిల్ల? పోద్ది ఏడాది సార్ అవి. ఆ భయానికి పోతుంది ఎవరిదకి.
ఏవో ఇటు కడకెళ్తే వెళ్ళొచ్చు, పోతే పాయల పడితే వెళ్ళిపోతాయి.
కడకి వెళ్తేనేమో మంచిది.
అవో కాడ కొద్దిగా నిర్ణయం ఉంది, ఇటు వెళ్తేనే వెళ్తాయి. అది మధ్యలో మధ్యలో పడదు,
అవి భయానికి అదిరితే
అట్లా
అది రాదు. అది
వస్తాయి.
కాదే, ఎవరైనా మనుషులు అటు అటు కడదాకా నిలబడితే ఒడ్డేంటే పోతే గుంజొచ్చుగా.
పోయిరు పోయిరు ఇద్దరు పోయిరు.
ఇద్దరు పోయారు సార్ అక్కడ.
మనూరోలేనా?
మన ఊరోళ్ళే,
ఇది ఎవరి కిందకి వస్తుంది మూసి?
కాసరమా
కాసరబాద్ కిందకే.
కాసరబాబా.
కాసరబాద్.
నడిగిపోయింది, నడిగిపోయింది, అది బాగా రాదు.
అది రాదు, పిల్ల అది పెద్దది కాదు, అది పిల్ల.
ఇక రాదు, ఇక హాస్పిటల్కి వచ్చింది కానీ పిల్ల పోతే పోయిందిలే.
ఏములే రెండు ముందులు ముందు వస్తుంది.
ఇక చాలా మంది ఉంది ఇంకా, ఈ మంది ఇప్పుడు రావాలి ఆ మంది అరగా.
అవి కదలట్లేవు, ఎన్ని గదిలినా అవి కదలే. ఇక్కడ ఇక్కడ తిక్కలు తిట్టే.
ఒక్కసారిగా పెరిగింది వేరు.
పెరుగుతుంది మరి, సెకండ్లో పెరుగుతుంది. ఏందనుకున్నావు అది? మనం ఆపలేము.
వాళ్ళు వాంచి
పైనుంచి వరద వస్తుంటే గేట్లు ఎత్తుకునే వాళ్ళు మనకు ఆ తొందర రోజు ఫోన్లలో పెడుతూనే ఉండే.
ఇల్లు చూసుకో, వాడ మేపుతారు కాకుండా మీద.
ఆ గుండె మీద అవసరం, అంత మధ్యలో అవసరం మేత ఎంత లేనట్టు నువ్వు ఆడిపోతావు.
ఏదో ఒకటి చేయరి తొందరపడి.
నీళ్ళు గేట్లు కొద్దిగా లైన్ చేస్తే
ఏ ఆ మనుషులు పోయారు లేరా?
గేట్లు బంద్ చేపిస్తే వరద తగ్గుతాడు.
కొద్దిగా వరద తగ్గితే అవతలకి వెళ్ళగలుగుతారు.
వరద తగ్గుతుంది.
తమ తమ రెండు పోయినాయి, రెండో మూడో పోయినాయి.
ఆ మేక పోయినట్టేనా అది?
పోతే పోయినలే, మనిషి కావాలి. మా మేకలు ఇలా సంపాదించుకోవచ్చు కానీ
ఆడికి ఎట్లా పోయారు మన వాళ్ళు?
తాడు సార్, తాడు
తాడుకో సార్, తాడు కట్టేది సార్.
సార్ సార్ మేకలు ఒక 20 గళ్ళు ఉన్నాయి
తాడు దారిన పోయారు వాళ్ళు.
ఆ బుజ్జికాడ నిలబడరా, బుజ్జి గుండె అయిపోతుంది.
సార్. ఒక బండ మీద కొన్ని ఉన్నాయి, ఒక బండ మీద కొన్ని ఉన్నాయి.
గడగడ
ఒక ముసలమ్మ ముసలాయన పోయారు సార్.
అందరు పోయారు, నలుగురు పోయారు ఆడికి, ఏం కావాలి.
పోతే ముసలమ్మని బయటికి తీసుకొచ్చారు.
ఆ ముసలాయన ఆడిన ఉండు, ఆడ దొరుకుతాయా?
ముసలాయన ఉన్నాడు ఆడ, మేకలు
ముసలాయన ఉన్నాడు అంటే
తాడే బాబాయ్
ఉన్నాయి
మన మూసి నుంచి కరెక్ట్ మన వైపుకే ఉంది సార్ మధ్యలో
ముసలాడు ఎంబడేసి పోయారులే కానీ
మధ్యలో ఉన్నారు సార్, మధ్యలో ఉన్నారు.
ఖైరతాబాద్ కిందకి వస్తుంది.
వీళ్ళకి ధైర్యం చాలతలే, వరద పెరుగుతుంది.
అయితే జనాలు అందరూ ఉన్నారు సార్. ఒక 50-60 మంది తాళ్ళు వేసి కొంతమంది అవతల పోయిర్రు.
ఏమన్నా కొంచెం గద్దానికి వచ్చింది కానీ ఆయన మేకలు వదిలిపెట్టి మనిషి ఉంటారు ఆడికి.
ఆ బండ మీదకి ఇద్దరు ముగ్గురు తాళ్ళు
మరి ఆయనకున్న బత్త 20 ఉంది, అయిపోతే గుర్తుంది ఆయన బత్త.
మనుషులు మేకలు
తీసుకురావడానికి పోయిర్రు సార్. అయితే మేకలు ఈ ఉధృతికి అల్లపడ్డది
వరదల మేకలు రావాలంటే రాలేవు.
రాలేదు, నడక తరువు, అది తరువు
ఒకటి ఉన్నది, రెండు కొట్టుకుపోయినాయి.
తరుగుతుంది మనిషి నువ్వు
ఇప్పుడు మనుషులు అయితే అంతా ఆడికి లైన్ కట్టారు తాడు.
దూకేస్తే మన మనిషి వచ్చేదే కష్టమే.
56 కేజీలు మనం అంటే 20 కేజీలు ఏమో లాగుతా.
మరి ఇది మనిషి
ఆ గేట్లు బంద్ చేస్తే ఏమన్నా
ఏమవుతుంది, ఆగలేవు.
ఇప్పుడు ఆ స్వామి వచ్చింది కానీ ఇప్పుడు మరసనాలు ఒక్కడు ఆ మేకల కాడు ఉండు, వరద పెరుగుతుంది.
కొద్దిసేపు ఉధృతి తగ్గితే తీసుకొచ్చుకోవచ్చు సార్.
కింద అక్కడ బండకి ఇప్పుడు బండకి వరద పెరుగుతుంది, పోతూనే ఉన్నాయి.
ఒక్క గంట సేపు బంద్ చేస్తే అయిపోద్ది సార్. ఈ వచ్చే వరకు వస్తే ఆగుతుంది. మంచిది సార్.
ఎటగల అవి బయటపడతాయి.
సార్ మంచి
తాడేస్తే తాడు కొట్టుకుపోయి తాడాగుతా బాబాయ్ నీళ్ళ మీద.
సార్ ఒక ముసలమ్మని తీసిర్రు
ఆగదు ఆగదు,
ముసలాయన ఉన్నాడు,
గీడ ఇది కొంచెం
సార్.
మంచిగా ఆగదు.
పడుతుంది రాయి చిత్తగాడు పోయేటట్టు పోయాడు కానీ కొంచెం పడుతుంది రాయి.
పోయిండు.
ఆ రాయి కట్టినప్పుడు ఈ మేకలు మనుషులు బయటికి వెళ్ళు, ఆ తాడు కట్టట్లేరు వాళ్ళు.
రాయి కట్టి మన తాడు ఆడికి కట్టిరనుకో, ఈ ఉన్న మనుషుల వరకు వరుసగా అవతలి తిరిగి ఒక్కోడు కాలు పెట్టి చేయొచ్చు చేయొచ్చు కానీ
గట్టి గట్టి బండి సపోర్ట్ మీద వెళ్ళిపోతుంది. పట్టుకొని ఇల్లే వాళ్ళు.
చేయొచ్చు కానీ కొద్దిగా గేట్లు దింపిరు అంటే ధైర్యం ఉంటుంది.
మనుషులు ఎవరైనా బాగా తీసుకొస్తుందా
సార్ బంద్ చేపిస్తాడు గేట్లు.
ఎందుకంటే వరద కూడా కొద్దిగా తగ్గినట్టు ఉంటుంది, నిలబడగలుగుతాం.
ఆయన వస్తాడే
కానీ మళ్ళీ ఏ
మనుషులకేం కాదులే, అది ఏడన్నా రాయి అదో దొరుకుతుంది
బాంబే కన్న తిట్టి తిట్టింది
గిందాకడికి ఇప్పుడు చాలా పెరిగింది సార్.
గీత వచ్చిన వాళ్ళకు బంద్ చేపిస్తాడు సార్.
వాళ్ళు ఉన్నదానికి ఇప్పుడు చాలా పెరిగింది.
అన్నని.
బంద్ చేస్తే
అందరి.
అన్న అన్న బయటికి రామ్మన్న బయటికి వెళ్ళంటే కన్న తిట్టి తిట్టింది.
ఎవరినైనా ధైర్యం చేసి అవతల పోతారు. ఈడ కాకుండా గాడికాడ ఈత వచ్చిన వాళ్ళు ఇవతలకి వెళ్తాం. కానీ వరద పెరిగిందని నూకుద్ది.
ఇప్పుడు ఈ ముసలామ ఊరు మేకలామా ఆడేట తిరుగుతుంది? ఆమెనేనా బయటికి తీసుకొచ్చింది?
అవునే, ఆ ముసలమ్మే
ఏది అగో అక్కడ అవో గట్ర వచ్చింది.
ఏ ముసలమ్మ గుర్తొచ్చిందా? వచ్చింది వచ్చింది, అటు వెళ్ళింది.
అటు పోయింది.
ఇక్కడ మేకలు ఉన్నాయి కదా మరి. మేకలు ఉన్నాయనే.
మేకలు వదిలేసి ఆమెను రమ్మన్నాం, మూడు పోయినాయి.
మేకలు పోయినాయా?
ఇప్పుడు రెండు పోయినాయి, కింద ఒకటి పోయినాయి,
ఒక గొర్రె పోయింది ఫస్ట్, తర్వాత ఇప్పుడు రెండు మేకలు పోయినాయి.
రెండు పోయినా గల్లంతే.
రెండు పోయినాయి, కొట్టపోయినాయి.
వెళ్ళిపోయినాయా? కొట్టుకుపోయినాయా? గొర్రె అయితే ఫస్ట్ పోయిన గొర్రె అయితే తిరిగింది.
ఈ సాగా బండ మీదకి
అది కూడా
ఏ వెళ్తుంది వెళ్తుంది.
పోవచ్చుగా, ఈ గుండె మీదకి సమాజం మేకలు వచ్చి ఆ గుండె మీద వస్తుంది.
అదే అసలే గడ్డి బండ మీద చేయలే, ఆడ తరువు లేదు.
ఇటు ఉండదు కిందికి తరుము సమాజగాడు.
తరువు లేదు ఆడ.
మాసలింగే కానీ మాట్లాడిపోతే ఎక్కడ తరుగుడు ఎవరు తరుగుతాడా?
ఆడ తర్వాత తర్వాత
ఓ చిన్న సన్నగా
ఏం జరుగుతుంది?
నీళ్ళు ఆడ రాయి ఉండదు బాబాయ్, నిమ్మలంగా పోతాయి.
మళ్ళీ మనకు అసలు డబ్బు చెక్ చేయాలి, ఆడ స్లో అవుతుంది మళ్ళీ.
ఆడైతుంది. ఈడ పోయినా కానీ ఆ ఏరియాలో అవుతాయి సాగుకుంటే.
రేపు బంద్ చేయమని ఫోన్ చేసిరా?
పోలీసు వాళ్ళు చేసి
ఇంతలో మనగడు వచ్చిన ఈత రాకుండా వేస్ట్.
అంటే ఇప్పుడు ఈ తాడు వాడు దానికి పోయిందా ఇది?
ఇగో ఇప్పుడు అమెరికన్ చేతులు లేదు, ఇంకా ఇటు వంపు పోయింది, ఇటు జారి ఇటు వంపు పోయింది, కానీ చక్కగా గుంజుకుంటే
మేకలు పోయినాయి.
అలా తాడు లేక అలా ఆగుతురేమో.
ఆడికి పోతుంది.
అది కుంగిందనక ఆగుతాడు మనిషి. అది నిన్న కనుక ఏం కాదు, ఈ మేకలు పోయినా ఆడ చేరగలుగుతాయి.
ఇతరక రాని నీ మేక సరే ఆడిపోయి.
రారా దిగుతురారా నాయన.
మేకలే అడిగిపోలేదు.
ఆ ఉన్నోళ్ళు మొత్తం ఒక్క ఇల్లు ఇతర కొత్త పని చేసినారు.
కాదు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఆయన తాడు తీసుకొని పోయేదానికి ఎట్లా?
ఆ బండ మీద ఉన్నాయి కాదు.